దామోదరం సంజీవయ్య జయంతిని కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా సంజీవయ్య పార్కులో ఉన్న ఆయన విగ్రహానికి డీసీసీ అధ్యక్షులు సనపల అన్నాజీరావు గారు, జిల్లా కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షులు మాట్లాడుతూ దామోదరం సంజీవయ్య గారు కర్నూలు జిల్లా చిన్న పల్లెటూరులో పేద హరిజన కుటుంబంలో జన్మించారు. పాఠశాల స్థాయి నుండే సంజీవయ్య గారు రాజకీయ నాయకుల అనుకరణ వల్ల లా చదువు అనంతరం తాత్కాలిక పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన అనంతరం ఆంధ్ర వ్యవహారాలన్నింటినీ జవహర్లాల్ నెహ్రూ హయాంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ వ్యవహారాల్ని ఆయన చూసేవారని, అనంతరం పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటి ఎన్నికల్లో పత్తికొండ నియోజకవర్గం నుంచి మద్రాసు శాసనసభకు ఎన్నికయ్యారని, రాజాజీ, టంగుటూరి ప్రకాశం పంతులు, బెజవాడ గోపాలరెడ్డి వారి హయాంలో మంత్రిగా పనిచేశారని, అతిపిన్న వయసులోనే ముప్పై తొమ్మిది సంవత్సరాలకే ముఖ్యమంత్రిగా భారతదేశ చరిత్రలో మొదట దళిత ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో ఉండడం మనం గర్వించదగ్గ విషయం. ఎన్నో నూతన పరిశ్రమలకి వృద్ధాప్య పెన్షన్లు, మహిళలకి పాలిటెక్నిక్ కళాశాల, అవినీతి నిరోధక శాఖ, భూ సంస్కరణ ప్రవేశపెట్టిన గొప్ప నాయకుడు, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడిగా ఉన్నతమైన స్థానాలు అధిరోహించిన ఒదిగే ఉండే గొప్పతనం పలువురికి ఆదర్శప్రాయుడిగా ఉండేవారు. ఆయనకి సంగీతం, సాహిత్యం అంటే ఎంతో మక్కువగా ఉండేవారని, అలాంటి నాయకుడు కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు మార్గదర్శకుడు, ఆదర్శప్రాయులని కొనియాడారు.
విద్యాధర్ కాలేజ్ విద్యాధర్ కాలేజ్ విద్యాధర్ కాలేజ్ వచ్చేస్తాను. విద్యాధర్ కాలేజ్ ఒక్క నిమిషం. విద్యాధర్ కాలేజ్
దళిత ముఖ్యమంత్రి
విద్యాధర్ కాలేజ్
దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారికి, దళిత ముఖ్యమంత్రి దామోదర.
విద్యాధర్ కాలేజ్.